వైరల్ ఫీవర్ వచ్చి అంటే it was not able to detect అన్నమాట.
Okay.
So one two days it was like very tough time. అరే నేను ఇంత చేసుకుంటున్నాను, మేబీ నన్ను టెస్ట్ చేస్తున్నారేమో యూనివర్స్, ఓకే అన్నట్టుగా మళ్ళీ అగైన్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి మీరు స్కార్పియన్ మెడిటేషన్ ఇచ్చారు కదా, దాన్నే టూ డేస్ నా స్కార్పియన్ మా అబ్బాయికి చేస్తున్నట్టుగా చేశాను అనమాట.
Okay. Right. Right. హ్మ్. హ్మ్.
నర్వ్స్ లాగేస్తుంది అనమాట, చేతులు కాళ్ళు.
హ్మ్.
అంటే his heart was beating like high one forty one seventy అట్లా వెళ్ళిపోతుంది.
ఆ!
నా ఆఫ్టర్ that two days అయింది, his results came normal, like అన్ని టెస్టులు చేస్తే.
ఆ!
<laughs> So
Look at that. ఇది మమ్మీ అంటే వార్ విత్ that energy. అమ్మ ఇంత కూడా తగ్గకూడదండి.
ఎలా ఎలా ఉన్న సి- అసలు క్లాస్ ముందు శిరీష, క్లాస్ తర్వాత శిరీష, అసలు అమేజింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అమ్మా. నిజంగానే చాలా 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 అమ్మా.
ట్రాన్స్‌ఫర్మేషన్. వరలక్ష్మి గారు. యెస్, వరలక్ష్మి గారు చెప్పేసేయండి. ఫాస్ట్‌గా. I'm sorry, please forgive me. Thank
sorry miss, thank you, love you ma'am, so happy ma'am.
love you, love you, so happy. Yes, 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 చెప్పండి.
మా అబ్బాయి చాలా హ్యాపీగా చాలా బాగున్నాడు.
ఎక్స్
నేను స్టార్టింగ్ లో మీకు చెప్పాను లైక్ he has some issue అని, దాని మీదే చాలా వర్క్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఆ! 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 Very good.
So
Good. మా హలో, హలో ఏండి పెట్టేశారు. ఆ! చెప్పండి. చెప్పండి. ఎలా అనిపి హ్మ్.
yeah సో ఆ ఇన్ బిట్వీన్ చాలా చాలా హార్డ్షిప్ కి వెళ్ళాడు.
హ్మ్.
సో he viral fever వచ్చి అంటే it was not able to detect అనమాట.
Okay.
So one two days it was like very tough time. అరే నేను ఇంత చేసుకుంటున్నాను, మేబీ నన్ను టెస్ట్ చేస్తున్నారేమో యూనివర్స్, ఓకే అన్నట్టుగా మళ్ళీ అగైన్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి మీరు స్కార్పియన్ మెడిటేషన్ ఇచ్చారు కదా, దాన్నే టూ డేస్ నా స్కార్పియన్ మా అబ్బాయికి చేస్తున్నట్టుగా చేశాను అనమాట.
Okay. Right. Right. హ్మ్. హ్మ్. అమేజింగ్.
యా అలా చేసిన తర్వాత వన్ డే అది అయినా ఇంకా ఎక్కువ ట్రిగర్ అయింది.
ఆ! అవును.
సో ఆ రోజు మాత్రం కన్ యా
అయినా కూడా మనం మనం షేక్ అవ్వకూడదు. మన షేక్ అవ్వకూడదు అసలు. హ్మ్. హ్మ్. హ్మ్.
కంట్లో అసలు నీళ్ళు వచ్చేసి ఇంకా ఫైనల్ గా కృష్ణుడికి అమ్మవారికి అందరికీ పూజ చేసేసాను. అమ్మ ఏం నాకు తెలియదు, నేను ఎప్పుడు ఏం అడగను, కానీ నాకు ఈ రోజు మీరు నాకు చూపివ్వాలి ఆ ఉమ్, అనేసి అనే వరకు ఆ రోజే లాస్ట్ వాడికి అది లైక్ నర్వ్స్ లాగేస్తుంది అనమాట, చేతులు కాళ్ళు.
ఎక్సలెంట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే his heart was beating like high one forty one seventy అట్లా వెళ్ళిపోతుంది.
ఆ! ఓహ్!
సో ఆ టైంలో వాడు టఫ్ సిచ్యువేషన్ లో వెళ్ళేటప్పుడు నాకు ఆ టెన్షన్ అనేది ఎక్కువ అయిపోయింది.
మీరు వెంటనే ట్యాపింగ్ చేసుకోవాలి. మీరు ట్యాపింగ్ చేసుకోగానే వాడి వాడి పల్స్ రేట్ తగ్గుతుంటుంది. వాడికి కూడా చేయాలి ఆ టైంలో.
Okay ma'am.
మీరు హై హార్ట్ ఉంటుంది. ఇక్కడ ట్యాప్ చేసుకున్నా, ఇక్కడ ట్యాప్ చేసుకున్నా వాడి పల్స్ తగ్గుతూ ఉంటాయి. హ్మ్. ఇక్కడ ట్యాప్ Yeah!
Okay ma'am. Okay okay.
ఆ! ఆ!
సో మీరు చెప్పినది మాక్సిమం నాకు ఏది తోస్తే అది చేస్తూనే పోయాను. Like like one more morning లెగ్గానే ఎప్పుడు అసలు లెగను, త్రీ థర్టీ ఫోర్ అలా ఏ- ఏ టైం లేసినా లేసి కూర్చొని ఉండటమే.
okay. హ్మ్. అమేజింగ్. అమేజింగ్. అమే
సో బట్ నా ఆఫ్టర్ that two days అయింది, his results came normal, like అన్ని టెస్టులు చేస్తే.
ఆ! Look at that.
so
ఇది మమ్మీ అంటే వార్ విత్ that energy. అమ్మ ఇంత కూడా తగ్గకూడదండి. మీరు అసలు ఫైట్ చేయాల్సిందే. ఆ ఎంటిటీతో బాబు దాంట్లో ఉన్న ఎనర్జీ, ఎనర్జీయే వాడిని బ్లాక్ చేస్తుంది. ఆ సెల్స్ అన్ని యాక్టివ్గా ఉంటే లవ్ లోంచి ఎంటిటీ ఎనర్జీ మీ పొట్టలోంచి ఉన్నప్పుడు వెళ్ళిన ఎనర్జీయే బాబులో ఊంబులోంచి వెళ్తుంది. మీ ఎనర్జీయే వాడికి ట్రాన్స్ఫర్ అయింది. మీరు ఇక్కడ ట్యాప్ చేసి మీరు క్లీన్ చేస్తుండగానే వాడు అక్కడ బ్రైట్ అయిపోతుంటాడు. అమేజింగ్ అండి. అసలు మీ అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి. అసలు ఇది అమ్మంటే వాడి పల్స్
మ్యామ్ ఇంకో చిన్నది మ్యామ్, ఇంకొకటి I want to share with you ma'am.
చెప్పండి, చెప్పండి ప్లీజ్.
ఇంకొకటి, ఇన్ స్టార్టింగ్ లోనే క్లాసెస్ లో మీరు జాయిన్ అవ సెకండ్ డేనే I went to Kerala Wayanad.
Wow,
అక్కడ వెళ్ళి చెట్టుని ఎంత కౌగిలించుకొని మీరు చెప్పినట్టే చేస్తే అస్సలు సూర్యదేవుడు ఆ ఫోటో నాకు ఆల్ నైన్ రేస్ అంటే లైక్ మనకి రెయిన్బో కలర్స్ నా మీద పడినట్టుగా ఫోటో వచ్చింది ma'am.
Amazing, amazing, amazing.
So అది మాత్రం I was shocked అన్నమాట. It was not at all expected అని ఉంది. చాలా బాగా చే- చేసాము అంటే ఎవ్రీథింగ్ వాస్ గుడ్.
Excellent.
మా అసలు ఇంకొకటి మిరాకిల్ ఏంటంటే my husband is little అంటే కొంచెం రిజర్వ్డ్ గా ఉంటారు. ఆ రోజు వయనాడ్ లో పీక్ పాయింట్ లో he gave me purple flower.
Look at that romance. అదే లైఫ్ Run చేసేది ముందుకి.
Amazing. It's it's really miracle for me.
Look at lovely, lovely, lovely.
ఇప్పుడు మీరు Purple గురించే చెప్తున్నారు, పర్పుల్ వాల్కనో అది అంటే దాని గురించి చెప్తున్నారు అనమాట.
Yes, miracle. Purple ball. Hmm.
యా, సో రియల్లీ రియల్లీ మీరు బాగా ట్రైన్ అయిపోయి, I know ma'am, but I మా తెలుసు this is the last day కాబట్టి we want to share something.
I know, అందుకనే ఉంటుంది. I know. పాప నేను ఆ అక్కడ
And first time నేను అబెండెన్స్ క్లాస్ లో ఉన్నాను, and then this is the chakra class అన్నమాట.
Yes.
I really amazing, your knowledge is amazing ma'am. అస్సలు ఆ, అంటే ఎవరైనా they have to take your class and they can clean the program. నేను వేరే వాళ్ళకు కూడా సజెస్ట్ చేసే, they are in home class also. So I'm so so happy and I want your blessings for my son.
Amazing. అంతే, ఇంకంతే. అద్- అద్భుతమైన శరీరంతో మాట్లాడుతూనే ఉండండి, అస్సలు ఆపద్దు. వాడికి ఏ పల్స్ పెరుగుతున్నా మీరు ట్యాప్ చేసుకోండి, బ్రీత్ చేసుకోండి, వాడికి తగ్గిపోతూ ఉంటుంది. Because you and Babu separate కాదు, ఎప్పుడు సెపరేట్ కాదు. All the very best. Love you, love you Varalakshmi garu. And మీరు చెప్పారు చూసారు చక్ర క్లాస్కి వచ్చాక బాగుందని, గ్రూప్ ఎనర్జీ ఉంటుందండి. ఈ group energy is amazing, amazing energy ఇది, ఈ ప్లేస్ ఇది. Thank you very much for connecting to this. Sirisha చెప్పేసేమా, fast చెప్పేసేసే.
Sorry, please forgive me. Thank you. I love you అమ్మా.
వల్లభనేని గారు ఉన్నారు. ఎస్ తల్లి, ఎస్ ఎస్. మాకు అప్పుడప్పుడు కనిపించే బటర్ఫ్లై ఏం చెప్పేస్తా చెప్పేసే ఫాస్ట్ ఫాస్ట్ గా.
Thank you so much అమ్మా. Thank you so much.
Lovely, lovely.
First of all నాకు కొంచెం వైరల్ ఉన్నిందమ్మా, దానికే నిన్న నేను వీడియో ఆఫ్ చేసుకొని చూసిన. అసలు నన్ను గుర్తు చేసుకున్నందుకు thank you so మచ్ అమ్మా.
అసలు మాకు మా మా కలర్ఫుల్ ఆ డాన్సులు మిస్ అవుతున్నాం అది.
నా జన్మ ధన్యమమ్మా. అమ్మా నిజంగానే నేను మిస్ అవుతా చాలా చాలా అమ్మా. అసలు బాడీతో మాట్లాడుకుంటే అసలు ఎన్ని అంటే, నేను నిన్న అనుకున్నానమ్మా రేపు గ్రాడ్యుయేషన్, నేను రేపు కూర్చొని మ్యామ్ చూసి నేను మాట్లాడాలి అనేసి. ఆ, నిజంగానే చాలా అన్ఎక్స్పెక్ట్ మనీ రావాల్సి
డేట్ మారిపోయిందా ఇండియాలో? ఇండియాలో డేట్ మారిందా?
ట్వెల్వ్ సెవెంటీ.
అయ్యో, ఇండియాలో డేట్ మారిపోయింది. Sorry sorry sorry.
No problem అమ్మా. మీ మీ- ఎంతసేపు అయినా కూర్చోగలుగుతామమ్మా, ఎందుకంటే మీరు ఇచ్చారు కదా.
ఎందుకంటే యా, ఇదేమైందంటే ఎంతసేపు ఇక్కడ కూర్చున్నా this is all plus points, energizing your own field. Amazing. But I know బాడీకి కూడా పాపం పేషెన్స్ ఉంటుంది, నిద్ర ఉంటుంది, ఫుడ్ ఉంటుంది. <laughs> Thank you తల్లి, బంగారు తల్లి.
అమౌంట్ ఈ రోజు రిజల్ట్స్ చెప్పాలనుకున్నాను, అమౌంట్ రావాల్సింది, కానీ ఆ, మళ్ళీ రేపు పోస్ట్ పోన్ అయింది.
ఆహా.
కానీ నాకు త్రీ హండ్రెడ్ తీసుకున్నారు, కానీ ఇప్పుడు క్లాస్ జరిగేటప్పుడే వచ్చి ఇచ్చేసి వెళ్ళిందమ్మా అమ్మాయి, పక్కింటి అమ్మాయి.
ఎందుకంటే Look at that. Amazing, amazing. Viral తో let go చేస్తుంది బాడీ. మీరు ఏదో let go చేయలే పాప, వైరల్ తో అది నెగిటివ్ ఎమోషన్, మీరు కావాలి కావాలి అంటున్నారు, డిజైర్. వైరల్ ద్వారా అది let go చేసి ఆ డిజైర్ కోసం ఉంటుంది, అందుకని డిలే అవుతుంది. Don't worry, when the viral goes మీకు మీకు కావాల్సిన రిజల్ట్ వస్తుంది.
ఖచ్చితంగా అమ్మా, అది మాత్రం అవునమ్మా, అది అది కరెక్టే. సందీప్ గారు సందీప్ గారు చెప్పారమ్మా, నీలో నెగిటివ్ అంతా వెళ్ళిపోతుందిలే, నో నో వరీ.
అండ్ వైరల్ అంటే మీరు let go చేయట్లే, బాడీ ఎంత ఇంటెలిజెంట్ అంటే మీకు డిజైర్ ఉంది, మీరు let go చేయకపోతుంటే అదే let go చేస్తుంది. థ్రోట్ ద్వారా, వైరల్ ద్వారా, జ్వరం ద్వారా వస్తుంది. That's a good sign. Any any disease is a good sign. Let go చేస్తుంది బాడీ కొంత నెగిటివ్ ఎమోషన్.
అవును అమ్మా, అసలు ఇది అమేజింగ్ అమ్మా, నిజంగానే చాలా చాలా చాలా.
ఏ చాలా రోజులు అయిపోయింది బుజ్జిదాన్ని చూసి. దాని పేరేంటి? చిన్ని శిరీష.
నేను బంగారు తల్లి నేను పెట్టుకున్నాను
బంగారు తల్లి అచ్చు అలాగే ఉంది, same dress, same.
Same.
Why don't you go for that same hair hair style, Sirisha? Same hair style చేసేసుకో నువ్వు కూడా. పోనీ.
గ్రాటిట్యూడ్ అమ్మా. ఇప్పుడే మీ హ్యాండ్ రైజ్ చేసేసి కూర్చున్నమ్మా, ఎలా చెప్పాలా ఏం చెప్పాలా గ్రాటిట్యూడ్ అని. ఏమని చెప్పను మా అమ్మ గురించి, ఎంత చెప్పినా ఏం చెప్పినా తనివి తీరని ప్రేమ ఆప్యాయత. మా అమ్మ ప్రేమలో మేమందరం తడిసి ముద్దయిపోతున్నాం. దెబ్బలు పడతాయని ముద్దు ముద్దుగా ప్రేమగా మమ్మల్ని దండించి దారిలో పెడుతున్న మా అమ్మకి మా నా పాదాభివందనాలు. మీ మీకు ఏమి ఇచ్చినా ఏమి ఇచ్చి మీ రుణం తీర్చుకోగలమా అని ఆలోచిస్తే నా తల్లికి నేను అబాండెన్స్ లో ఉంటే మురిసిపోతుంది. ఆ ఆ మురిసిపోయి తనివి తీరని ఆనందాన్ని ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేము అని నా జీవిత నా జీవితం ఉన్నంత కాలం మీతో ఉండాలని నా బంగారు తల్లి inner child inner inner child తో చెప్పేశాను. అది వేసేసామమ్మా, ఇంకా లైఫ్ లాంగ్ మీతో జర్నీ అని ఇన్నర్ చైల్డ్ కి చెప్పేశాము. Thank you so much అమ్మా.
Amazing, amazing.
అసలు అసలు ఎలా ఎలా ఉన్న అసలు క్లాస్ ముందు శిరీష, క్లాస్ తర్వాత శిరీష, అసలు అమేజింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అమ్మా. నిజంగానే చాలా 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 అమ్మా, నా లైఫ్ ఎంత అద్భుతంగా అయిపోయింది అంటే thank you so much అమ్మా.
Transformation.
నిజంగా లైఫ్ లాంగ్ మీకు మీ ఫ్యామిలీకి అసలు నిజంగా అజయ్ సంజయ్కి సార్కి లైఫ్ లాంగ్ రుణపడి ఉంటామమ్మా. Thank you so much అమ్మా. Thank you, thank you.
Love you so much Sirisha. బంగారు తల్లి, thank you, thank you so much. Lovely.